హాయ్ అండి, welcome back to our channel baby creations. ఈరోజైతే బుధవారం రోజు అండి, అంటే నాగవెల్లి పట్నం ఉంటుందండి. ఉదయం మేము లేచేసరికి అయితే బోనాలు అయితే ఇంటి ముందు నుండి వెళ్ళిపోయాయి. ఆల్రెడీ బీరయ్య గుడి దగ్గర దాకా వెళ్ళిపోయాయి. అందుకే నేను ఇలా పక్క నుండి జూమ్ చేసి మరీ వీడియో తీస్తున్నాను. అక్కడ నుండి బోనాలు అయితే వెళ్తున్నాయి చూడండి. ఇక్కడ ఇటు సైడ్ అమ్మ వాళ్ళ ఇంటి వెనుక నుండి బీరయ్య గుడి అయితే చాలా దగ్గరగా ఉంటుంది. పొద్దు పొద్దున్నే బోనాలు అయితే వెళ్తున్నాయి. అంటే ఇవి మంగళవారం రోజు నైట్ వెళ్ళాల్సింది, కానీ వర్షం పడింది కదండి, కరెంటు లేదు, వర్షం పడింది కాబట్టి బుధవారం రోజు పొద్దున్నే వెళ్తున్నాయి. దాదాపు 5:36 అవుతుంది అనుకుంటా నేను లేచేసరికి. చూడండి, ఇప్పుడు బీరయ్య గుడి దగ్గరికి అయితే వెళ్ళాయి. ఇది బీరయ్య చెట్టు, మర్రి చెట్టు అండి, దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇలా వీడియో తీశాను. ఇవైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటి వెనక ఖాళీ ప్లేస్ ఉంది. అక్కడ వడ్లు అయితే అందరూ అక్కడ ఎండ ఎండ పెట్టుకున్నారు. కాకపోతే ఏంటంటే వర్షం పడింది కాబట్టి అందరు పరదలు కప్పిండండి. అక్కడ బోనాలు అయితే ఆగినాయి. మిగతా వట్టిగా ఉన్న వాళ్ళేమో వెళ్ళిపోతుండ్రు. ఇక్కడ బోనాలు అయితే బాగా అయితే చేయలేదండి ఆ రోజు. బుధవారం రోజు కొందరికి మాంకాలమ్మకు కొందరు చేస్తారు, మరి ఇంకో కొందరు ఇంట్లోనే చేసుకుంటారు. ఇంట్లో లేని వాళ్ళు ఇలా దేవుని దగ్గర తీసుకొచ్చి పెడతారండి బోనం. ఇలా అందుకే కొంచెం తక్కువ మంది ఉన్నారు. బోనాలు అయితే అందరూ చేయరు బుధవారం రోజు. బుధవారం రోజు నాగవెల్లి పట్నం అంటారు. చూడండి, ఇవైతే వడ్లన్నీ పాపం వర్షానికి అయితే అందరి వడ్లు తడిచిపోయినాయి. అందరూ ఇలా పరదలు అయితే కప్పుకున్నారండి. ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి దగ్గర వెనకాల ఇంత ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఇది అమ్మమ్మ వాళ్ళదే చేను. ఇందులో అన్ని వడ్లు పోసిండండి. వడ్లు అయితే వర్షానికి పాపం అన్నీ తడిసిపోయాయి. ఇక మార్నింగ్ ఇంట్లోనైతే వాటర్ లేవు, కరెంటు లేదు కదండి, వాటర్ ట్యాప్ అయితే రాలేదు. మా అత్తమ్మనైతే ఇగో ట్యాంకులోకి దిగిందండి. లోపల అడుగు ఏమన్నా వాటర్ ఉంటే తీసి వాకిలి ఇలా కడుగుదామని తీసిందండి. కొంచెం కొంచెం ముంచుకుంటూ ఇచ్చింది. ఇక మొత్తం అన్నీ వాటర్ అన్నీ అయిపోయాక ఇక ట్యాంక్ కూడా కడుగుదామని ట్యాంక్ కూడా కడిగేసింది. తర్వాత అయితే ట్యాంకర్ తెప్పించారు వాటరు లేవని. ఫుల్ వర్షం అయితే పడిందండి.
ఇంకా అందరూ అయితే లేవలేదు. పొద్దు పొద్దున దాదాపు 6:30 6 అవుతుంది అంతే. ఇంకెవరు లేవలేదు, అందరూ పడుకొని ఉన్నారు. ఎందుకంటే నైట్ కరెంటు లేదు, లేట్ అయిపోయింది కాబట్టి. ఇక తర్వాత ఇప్పుడు టైం అయితే 8 వరకు వస్తుంది. మా అమ్మ చాయ్ అయితే పెడుతుంది. ఇదైతే అత్తమ్మ వాళ్ళ చిన్న కిచెన్ అండి. కిచెన్ అయితే చాలా చిన్నగా ఉంది. చూడండి, ఇట్లా ఓపెన్ కిచెన్ లాగా చిన్నగా చేసుకున్నారు. ఇక్కడ ఫ్రిడ్జ్, ఇదంతా హాల్ అండి. ఇక్కడ టీవీ యూనిట్ వచ్చింది. ఇది పూజ గది. ఇక్కడ ఇందులో కూడా ఇంకెవ్వరూ లేవలేదండి, పడుకొని ఉన్నారు. అది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇదైతే ఖాళీగా ఉంది. పొద్దున్నే కొంచెం ఎండ కూడా వచ్చింది. వాటర్ లేక అందరం అయితే సైలెంట్గా ఎక్కడ వాళ్ళం అక్కడే కూర్చున్నామండి. చూడండి, ట్యాంకర్ వచ్చింది ఇప్పుడు. ఈ ట్యాంకర్ పొద్దున్నే అయితే కాల్ చేస్తే ఇలా 8, 8:30 వరకు అయితే వచ్చింది. వచ్చిన తర్వాత మనకు పొలాల్లో పైపు ఉంటుంది కదా, మోటార్ల పైపు, ఆ పైపు ఇంట్లో ఉంటే దాంతోనే ట్యాంకర్ల వాటర్ అన్నీ ట్యాంక్లో పడేటట్టు చేశారు. ఇలా తాడు కట్టి నింపిండండి. ఎందుకంటే ఇవి 5000 లీటర్లు కాబట్టి నార్మల్ పైపు పెడితే అవైతే చాలా టైం పడుతుందని ఇలా పెద్ద పైపు తీసుకొచ్చి పెట్టిండండి. చూడండి, వాటర్ వచ్చేటప్పుడు అయితే పైప్ అయితే భలే పైకి లేస్తుంది చూడండి. చూడండి, వాటర్ అయితే తింపిండ్రు, వస్తున్నాయి చూడండి వాటర్ కొంచెం కొంచెం. చూడండి, పైప్ అయితే ఇలా పెద్దగా అయిపోయింది.
అందరం ట్యాంకర్ దగ్గరే ఉండిపోయాం వాటర్ లేక చూసుకుంటూ. స్టార్టింగ్ అయితే పైపులో ఏమన్నా చెత్త ఉంటుందేమో అని వాటర్ అయితే కొన్ని కొన్ని బయటకు వదిలిపెట్టాం. తర్వాత మిగతా వాటర్ అన్నీ ఇక్కడ పట్టుకొని ఇలా అయిపోయే వరకు పట్టుకొని ఉన్నారండి. ఇలా సగం వరకు వచ్చాక పైకి ట్యాంకర్లోకి కూడా ఎక్కించాము. ఈ రోజైతే ఇవైతే సరిపోతాయిలే వాటర్ అని ఒక ట్యాంకర్ అయితే తెప్పించుకున్నామండి. కానీ వాటర్ లేకపోతే చాలా ఇబ్బంది అయిందండి. ఈ పండుగలో వాటర్ లేకపోతే చాలా కష్టమవుతుందండి. కరెంటు కూడా లేదు, అందుకే ఇలా ట్యాంకర్ తెప్పించాము. వర్షం కారణంగా కరెంట్ అయితే పోయిందండి. ఇప్పుడైతే ఇక్కడ 9, 9:30 అవుతుందండి. వాటర్ అయితే వచ్చాయి కదా, ఇక తొందర తొందర ట్యాంక్ నిండుతుందో ఏమో అని పిల్లలకైతే స్నానాలు చేయిస్తామని అందరికీ పిల్లలకు స్నానాలు చేయించడం స్టార్ట్ చేసామండి. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. ఇప్పుడైతే ఇక టైం అయితే ఇప్పుడైతే 4 అయిపోయిందండి. ఇక్కడ ఈరోజు నాగవెల్లి పట్నం కదా, ఇక్కడ పట్నం అయితే మేము వెళ్ళేసరికి వేసారండి. కథ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ కామరా ఈమెను మాంకాలమ్మ అంటారండి. అమ్మవారి వేషం వేసిండ్రు ఈయన. ఇలా కట్నాలు అడుగుతారండి, ఖచ్చితంగా కట్నాలు అయితే అడుగుతారు. మాంకాలమ్మ వేషం వేసింది కాబట్టి వీళ్ళు కట్నాలు అడుగుతున్నారు. అందరూ ఇట్లా కొంగు పట్టుకొని ఇలా అడుగుతూ ఉంటే అందరూ వేస్తున్నారండి. ఇలా చిన్నగా పాట డోలు కొట్టుకుంటూ పాట పాడుకుంటూ అయితే అందరూ అమ్మవారికి వేసినట్టే ఫీల్ అయ్యి వేస్తారండి కట్నాలు. చూడండి, అందరూ వేశారు దాదాపు. ఇక ఇప్పుడైతే ఇక్కడ నాగవెల్లి రోజు మొన్న మండే రోజు బీరయ్య దేవునికి కోస్తారండి గొర్రెలు. ఈరోజు అయితే అమ్మవారికి మంకలమ్మ తల్లికి గొర్రెలను కోస్తారండి. మంకాలమ్మ తల్లికి అయితే ఇలా జడిత పడుతుండ్రు గొర్రెలు చూడండి, భలే కొమ్ములు తిరిగాయి కదండి. ఇవన్నీ పెద్ద పెద్ద గొర్రెలే తీసుకొచ్చిండండి. చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇవి ఉడికేసరికి అయితే చాలా టైం పడుతుంది కదండి.
ఇలా గొర్రెలను జడత పట్టి సాయంత్రం పట్నం మొత్తం అయ్యాక, కథ అయ్యాక గొర్రెలను అయితే జడత పడతారు. జడత పట్టి కోస్తారండి. ఇక తర్వాత మనకు ఇంతకుముందు మాంకాలమ్మ కమరాతి వేషం వేసింది కదా, అంటే మాంకాలమ్మ అంటే బీరయ్య దేవునికి అక్క అన్నమాట, కామరాతి అంటే భార్య అన్నమాట. అయితే వీళ్ళకి ఓడి బియ్యం పోస్తారండి. ఇలా కాళ్ళకు పసుపు పెట్టి కాళ్ళు మంచిగా కడిగి వాళ్ళని దేవుళ్ళుగా భావించి కాళ్ళు మంచిగా కడిగి పసుపు పెట్టి కాళ్ళకు ఓడి బియ్యం ప్రాసెస్ ఉంటుందండి. చూడండి, మధ్యలో బీరయ్య దేవుని వేషం వేసిండండి. అటు మాంకాలమ్మ ఇటు కమరాతి వేషం వేసిండ్రు. ఇప్పుడైతే మేమైతే కాసేపు అక్కడ చూసి ఇక్కడ అందరం మంచి బయట చెట్టు కింద కూర్చున్నామండి. చాలాసేపు నుండి నిల్చుంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయండి. ఇక్కడ వచ్చేసి అందరం కూర్చున్నాం కాసేపు ఉందామని. చూడండి, చాలామంది చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు. ఐస్ క్రీమ్లు అయితే అందరూ ఐస్ క్రీమ్లు అయితే చాలా తిన్నారండి, చిన్నపిల్లలు పెద్దలు అందరూ. చెట్టు అయితే చెట్టు కిందనే చల్లగా ఉంది కాబట్టి చాలామంది చెట్టు కింద కూర్చున్నారండి. పెద్ద చెట్టు కదా, చూడండి ఎంత పెద్దగా ఉందో. పట్నం అన్నీ అయిపోయిన తర్వాత, పట్నం కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇలా బీర్లలో వేషాలు వేసుకుని అయితే ఇలా డ్యాన్స్ అయితే భలే చేస్తారండి. ఇక లాస్ట్లో అయితే వాళ్ళ డ్యాన్సులు బాగున్నాయి కదండి. అవి అయిపోయిన తర్వాత కమరాతి మాంకాలమ్మ వాళ్ళ వేషం వేసుకున్న వాళ్ళైతే డ్యాన్స్ చేశారండి, బాగా చేశారు. ఇక మేమైతే నైట్స్ వరకు ఇంటికి అయితే వచ్చేసామండి మా ఇంటికి. ఎందుకంటే రేపటి నుండి మాకు ఇక్కడ బోనాలు స్టార్ట్ అవుతున్నాయండి, 9 డేస్. రేపైతే పోషమ్మ బోనం అయితే ఉంటుంది. అందుకనే మేము నైట్ అయితే మా ఇంటికి వచ్చేసాము. ఇదైతే నైట్ ఇంటికి వచ్చిన తర్వాత షూట్ చేశాను. ఇక రేపటి నుండి అయితే మా ఇంట్లో బోనాలు అయితే ఎలా జరుగుతాయో మీకైతే వీడియో తీసి చూపిస్తాం, ట్రై చేస్తాను. నాకు కొంచెం పని ఉండి వీలవుతుందో కాదో, కానీ వీలైనంత వరకు అయితే ట్రై చేసి పెడతానండి.
మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి అండి. Thank you.